లాభసాటి పంటలు సాగు చేయాలని శాసనసభ్యులు ఎరపతి శ్రీనివాసరావు అన్నారు రైతన్న కోసం కార్యక్రమాన్ని వీరాపురంలో నిర్వహించారు ఈ సందర్భంగా శాసనసభ్యులు ఇంటింటికి తిరిగి కరపత్రాలు రైతులు అందజేశారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ములకలూరిలో సాగు చేసి పంటలను అధ్యయనం చేసి ఇక్కడ కొంతమందితో సాగు చేయించి గురజాల నియోజకవర్గం ఆదర్శంగా ఉంచుతామని చెప్పారు వీరాపురం గ్రామ రైతులు వ్యవసాయంలో మెళకువలు నేర్చుకుని అధిక దిగుబడి సాగిస్తున్నారని అభినంది ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకవైపు ఐటీ రంగాన్ని వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తున్నారన్నారు ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ స్వామి ప్రముఖ డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు వడ్డవల్లి సర్వేశ్వరరావు రాజశేఖర రెడ్డి ఏడిఎస్ శ్రీకృష్ణదేవరాయలు తహసీల్దార్ మధుబాబు సంధ్యారాణి మండల కన్వీనర్ గండికోట వెంకటేశ్వర్లు రామారావు తదితరులు పాల్గొన్నారు మాకు మోడీ గారి డబ్బులు చంద్రబాబు నాయుడు గారి డబ్బులు బండి ఫస్ట్ పెడితే పెడతాను వాడుకున్నాము ఇప్పుడు రెండో పెడతబండి కోలు సైడ్ వాడుకుంటున్నాము ధన్యవాదాలండి మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏర్పడినా శ్రీనివాసరావు గారికి

ఈ సెక్టర్ లో ఓటర్లు మనం తయారు చేయాలని కూడా దీనికి పంట పండుగ వార్త కావాలి పంతొమ్మిది వేల మధ్య ఈ కెనాల్స్ అనేవి మనం మనకు తెలిసిన తర్వాత ఆ చూడాలంటే మన శాంత్రం చేస్తాం రెండు రోజులు చేయించాం మరలా మనం రోజులు చేసుకోవచ్చు

అదేనా కోఆప్ట్ సెక్టర్ లోన్స్ ఎలా తీసుకుంటారు తిరిగి ఎలా పే చేస్తారు లాభాలు ఎలా ఉన్నాయి ప్రాపర్టీస్ ఎలా పెరిగినాయి ఆ వచ్చిన లాభాలతో వాళ్ళు స్కూల్స్ మెయింటైన్ చేయడం జూనియర్ కాలేజీ మెయింటైన్ చేయడం బిహెచ్ఈ మెయింటైన్ చేయడం పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వటం కొందుకనే ఈ గ్రామం మనం తీసుకుంటే తొంభై నాలుగు నేను ప్రస్తుతం ఎమ్మెల్యే అయినప్పుడు రోడ్లు పరిస్థితి లేదు బురద రోడ్లు వర్షం వస్తున్నారు అన్ని సీజలు చేస్తాం డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం కలెక్టరేట్ కాలనీ అదేవిధంగా బిల్డింగ్స్ చెరువు చాలా బాగా చేసుకున్నారు ఇంకా ఏమైనా ఉంటే మొత్తం కూడా ప్రతి గ్రామాన్ని కూడా మనం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నిర్లక్ష్యం కాబట్టి అభివృద్ధి దానికి మనకి చేయాలంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం సో ఎటువంటి గొడవలు లేకుండా అరాజితాలు లేకుండా శాంతియుతంగా రాష్ట్రం ఉంది మనీ దొరుకుతుంది ఎప్పుడైతే మనకి శాంతి భద్రతలు అదుపుగా ఉండి ప్రజలకు సుఖ సంతోషాలు పొందారో అభివృద్ధి జరుగుతుంది వైట్ బనాలు చేసుకుంటారు అందరూ కూడా అన్ని కుటుంబాలు కూడా బాగుంటాయని ప్రభుత్వ లక్ష్యం నా లక్ష్యం మిల్లే సందుకని ఈ కార్యక్రమాన్ని మనం మొక్కు విడిగా కాకుండా అందరం కూడా అభివృద్ధి పెడతారు ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న వేడాపురం గ్రామ అదే అదేవిధంగా అధికారులకి మీరందరికీ పేరు పేరు అందరూ నమస్కారాలు ధన్యవాదాలు